వృందావనంలో ఒక అందమైన గ్రామం ఉంది. అక్కడ గోపాలులు, గోపికలు చిన్న చిన్న ఆవులతో కలిసి ఆనందంగా జీవించేవారు. ప్రతి సంవత్సరం వర్షాల కోసం ఇంద్రదేవుణ్ణి పూజించేవారు. ఒకరోజు చిన్ని కృష్ణుడు ఇలా అడిగాడు, మీకు నీరు, గడ్డి, ఆశ్రయం ఇస్తున్న ఈ గోవర్ధనగిరిని ఎందుకు పూజించకూడదు? కృష్ణుడి మాటలు అందరినీ ఆలోచింపజేశాయి. అందరూ కలిసి ఇంద్రపూజను వదిలి గోవర్ధనగిరికి పూలు, పండ్లు అర్పిస్తూ పూజ చేశారు. ఇంద్రుడికి ఇది నచ్చలేదు. కోపంతో నల్ల మేఘాలను పంపించి పెద్ద పెద్ద వర్షాలు కురిపించాడు. అందరూ చాలా భయపడ్డారు. అప్పుడు చిన్ని కృష్ణుడు తన చిటికెన వేలితో గోవర్ధనగిరిని సులువుగా ఎత్తి పట్టుకున్నాడు. అందరూ ఆ కొండ కింద సురక్షితంగా నిలబడ్డారు. ఏడు రోజులు ఏడు రాత్రులు కృష్ణుడు కొండను పట్టుకొని నిలబడ్డాడు. ఇంద్రుడు తన తప్పు తెలుసుకొని కృష్ణుడి వద్దకు వచ్చి నమస్కరించి క్షమించమని వేడుకున్నాడు. ఈ కథ మనకేమి చెబుతుందంటే, గర్వం కంటే దయ, వినయం, ఇతరులను కాపాడాలనే తపనే నిజమైన శక్తి. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.